హాయ్ అండి. ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే కాకరకాయ ఒరుగు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఈ సమ్మర్లో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి 1-2 రోజుల్లోనే అవి బాగా ఎండకి ఎండుతాయి. దానికోసం నేను ఒక అర కేజీ కాకరకాయలు తీసుకుంటున్నాను. వాటిని రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి పప్పు కూరల్లో చాలా బాగుంటాయి. ఆకుకూర పప్పు కానీ, టమోటా పప్పు కానీ, పప్పుల్స్ కానీ వీటి కాంబినేషన్ చాలా బాగుంటాయి. నేనైతే ఇవి ఉడకబెట్టిన తర్వాత నుంచి తింటానే ఉంటాను. మీలో ఎంతమంది కాకరకాయ ఇష్టమో ఫస్ట్ కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలామంది కాకరకాయ అంటే అంటారు. సో నాకైతే చాలా ఇష్టము. కాకరకాయల్ని కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని ఒక 1 or 2 times wash చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసుకొని మనం వీటిని ఉడకబెట్టుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోండి, మళ్ళీ ఉప్పు కసం అయితే బాగుండదు. అండ్ కొంచెం పసుపు, ఇందులో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. లేదంటే చింతపండు ఊరికే అలా గిల్లైనా వేసుకోవచ్చు. నేను చేదుగా ఉన్నా కానీ తినేస్తానండి. సో ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ అవసరం లేదు. వాటర్ వేసుకొని వీటిల్ని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవైతే బాగా ఉడుకుతున్నాయి. ఇంతటికి మీకు కాకరకాయతో ఏ టైప్ ఇష్టం? గుత్తి కాకరకాయ ఇష్టమా, కాకరకాయ పులుసు ఇష్టమా, కాకరకాయ తాలింపు, ఇలా కాకరకాయ ఒరుగు, ఇంకా చాలా ఉన్నాయండి. కాకరకాయతో మీకు ఏ ఐటమ్ ఇష్టమో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఇవి ఉడికిపోయాయి, వాటర్ లేకుండా ఉడకబెట్టేసుకున్నాం. ఇప్పుడు ఎండలో వీటిల్ని ఒక 1 డే బాగా ఎండగా ఉందంటే 1 డే అయితే ఇవి బాగా ఎండిపోతాయి, లేదంటే ఒక 2 డేస్ పడుతుంది, అంతే టైము. తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఇది వచ్చేసి సెకండ్ డే మనం ఎండబెడుతున్నాము. చూడండి ఇలా వెట్టి వెట్టిగా ఉంది. సో అందుకని ఈరోజు కూడా ఎండకు బాగా ఎండబెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. ఫస్ట్ మీరు కూడా ఒక అర కేజీ ట్రై చేయండి, టేస్ట్ నచ్చితే మళ్ళీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ 2 డేస్ ఇవి ఎండకు ఎండేలోపు సగం నా కడుపులోనే ఉంటాయి, ఎందుకంటే నేను తినేస్తూ ఉంటాను. సో నాలా మీలో ఎవరన్నా ఉన్నారా? చూసారా ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఇప్పుడైతే ఇవి రెడీ అయిపోయాయి. ఇంకా ఆయిల్ పెట్టుకొని వీటిని ఒకసారి ఫ్రై చేస్తాను. చూడండి ఎలా వచ్చాయో. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవి వేయించుకున్న తర్వాత కొంచెం కారంగా జల్లుకున్నారంటే ఇంకా సూపర్గా ఉంటాయి. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.